ప్యారానగర్ డంప్ యార్డుకు వ్యతిరేకంగా గుమ్మడిదల మండల కేంద్రంలో నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో వర్తక సంఘం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. దీక్షలో పాల్గొన్న వారికి మాజీ జడ్పీటీసీ కుమార్ గౌడ్ నిమ్మరసం అందించి దీక్షను విరమింపజేశారు.
దీక్షా శిబిరం దగ్గర సంఘీభావం చెప్పి నల్లవల్లి పోయి నల్లవల్లి దగ్గర కూడా అక్కడ చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఇక్కడ నిరాహార దీక్ష దిగ్విజయంగా జరుగుతుంది. కానీ ఈ సమాచారం కూడా ఇక్కడ చాలా మీడియా అయితే చాలా పకడ్బందీగా వర్క్ చేస్తుంది. ఈ మీడియా మొత్తం వాట్సాప్లో పెట్టేసరికి చాలా మంది మా హైదరాబాద్లో కూడా ఫ్రెండ్స్ ఫోన్ చేసి అడుగుతున్నారు, మీ ప్యారానగర్లో ఏమవుతుందని. ఇట్లాగే ఇంకా మనం దిగ్బంధం చేయాలా? అయితే ఫస్ట్ ఇక్కడ స్టేటస్ కో ఇప్పుడు ఆర్డర్ మేమే తీసుకొచ్చినాము. తీసుకొస్తే ఫస్ట్ వాళ్ళు మండల సర్వే అని మొదలుపెట్టింది, కానీ దాన్ని కూడా మేము తిరస్కరించినాము. ఇప్పుడు ఏడీ సర్వే అని పెట్టిండ్రు. నిన్న కూడా వచ్చి మా వాళ్ళు.
వైఖరిని విడనాడాలి. ఇక్కడ ఉన్న లీడర్లు కూడా, ఎందుకంటే ఇక్కడ ప్రజలు రోజు ఇంత పది పదిహేను రోజుల నుంచి ధర్నాలు చేస్తుంటే ఎవరు పట్టించుకోకుండా లేదు. ఓట్ల దగ్గర తిరగడం సమంజసమైన విషయం కాదు. ఎందుకంటే ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకొని ఆ డంప్ యార్డ్ అనేది ఎత్తేసి, లేకపోతే ఇప్పుడు మేము మొన్న కూడా ఒక డిమాండ్ చేసాము, అది ఒక జూ పార్క్ కింద మారిస్తే ఆ జూ పార్క్ కిందనైనా ఉంటుంది. ఇక్కడ సిటీలో ఉన్న చాలామంది జనాలు కూడా టూరిజం ప్లేస్ కింద అవుతుంది. ఇప్పుడు నర్సాపూర్ దగ్గర ఒక పార్క్ కూడా ఓపెన్ చేసిర్రు, ఇది అర్బన్ పార్కు. ఇప్పుడు ఇది కూడా ఈ జూ పార్క్ కూడా చేసిన అనుకుంటా సిటీకి నుంచి వచ్చే వాళ్ళు చిన్నపిల్లలకు రియల్ నేచురల్ కనిపిస్తుంది. నేచురల్ ఫారెస్ట్, నేచురల్గా జంతువులు, అడవి అనేది బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే అన్ని ఊర్లలో వ్యతిరేకిస్తున్నప్పుడు ఇక్కడ అడి హైదరాబాద్ చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేయడం సమంజసం కాదు. ఎందుకంటే మేము ఈ చుట్టుపక్కల ఊర్లలో అందరము మేము పాలు కూరగాయలు అన్ని హైదరాబాద్ పంపిస్తే హైదరాబాద్లో మా చెత్త తీసుకొచ్చి మా దగ్గర వేస్తారు. రేపు ఉన్న చుట్టుపక్కల ఉన్న ఇంచుమించు ఒక ఐదారు వేల ఎకరాలు ఆ వాసనకి ఎవడు వ్యవసాయం చేయలేక బీడు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. బీడు పెట్టుకునే కాక ఎవడన్నా అవసరానికి ఆపదకు అమ్ముకుందామంటే కూడా కొనేటోడు దిక్కుండోడు. అది ఎందుకంటే ఈ డెబ్బై ఆరు వద్దు అని.